నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. శారీస్ విషయానికి వచ్చేటప్పటికి నేను చాలామందిని ఎంకరేజ్ చేస్తూ వస్తున్నానండి. వేరే వేరే ఊర్లో ఉన్న వాళ్ళు కూడా నాకు పంపిస్తూ ఉండడం, నేను మీకు అందిస్తూ ఉండడం, అలా ఎవరు నన్ను రిక్వెస్ట్ చేస్తే వారికి నేను ఒక వీడియో చేస్తూ వస్తున్నానండి. ఈ మధ్యకాలంలో బొటిక్స్ కూడా నేను చాలా వరకు ఇస్తున్నాను. అంటే పెళ్ళిళ్ళ సీజన్ అది ఉంటుంది కాబట్టి కొంచెం మంచి మంచి ఏరియాలు బట్టి చూసిస్తే వారికి ఉపయోగపడుతుంది అని, అలా ఒక్కొక్కరికి ఎవరికి ఏ అవసరం ఉందో దాని ప్రకారం చూసుకుని వీడియోలు చేస్తూ వస్తున్నాను. కొంతైనా మన ద్వారా హెల్ప్ అవుతుందని. ఇక నవీన కలెక్షన్స్ విషయానికి వస్తే ఖమ్మం, ఇంతకుముందు నేను చాలా ఒక నాలుగైదు వీడియోలు చేశానండి. వారు ఖమ్మంలో మంచి స్టోర్ కూడా కొత్తగా ఓపెన్ చేశారు ఈ మేడము. ఎప్పుడు కూడా ఏంటంటే నాకు లాస్ట్ టైం కూడా ఒక ఏడెనిమిది చీరలు పంపిస్తే నేను క్వాలిటీ చూసి ఆ తర్వాత నేను వీడియో చేసి పెట్టాను. చాలామంది ఖమ్మంలో ఉన్నవారు కూడా కనెక్ట్ అయ్యారు. ఇప్పుడు మీరు ఖమ్మంలో ఉన్నవారు మీరు డైరెక్ట్ ఈ స్టోర్కి వెళ్ళొచ్చండి. నేను కొన్ని వారు పంపించిన వెరైటీ శారీస్ చూపిస్తాను. ఖమ్మం చుట్టుపక్కల ఉన్న మన సబ్స్క్రైబర్లు ఎవరైనా సరే మీరు ఆన్లైనే కొనక్కర్లేదు, మీరు డైరెక్ట్ స్టోర్కి వెళ్ళొచ్చు. ఇప్పుడు పెద్ద స్టోర్ కూడా చేశారు, అక్కడ ఆల్ అన్ని కలెక్షన్ ఉంటాయండి. డైలీ వేర్ నుంచి మొదలు పెడితే ప్యూర్ పట్టు వరకు కూడా ఉంటాయి. సో మీరు డైరెక్ట్ స్టోర్కి వెళ్ళి మీరు హాయిగా పర్చేజ్ చేసుకోవచ్చు. Naveena collections Lotus apartment C block fifth ఫ్లోర్లో ఉందండి. నేను ఫోన్ నెంబర్స్ అన్నీ కూడా ఈ వీడియోలో ఇస్తాను. అలాగే ఇంతకుముందు ఒంగోలు నుంచి కూడా మేడం పంపిస్తే ఆవిడ కూడా నేను వీడియో చేసి పెట్టాను. ఇప్పుడు కాదు, అమెరికాకు వెళ్ళడానికి ముందు తనకు కూడా చాలా బాగా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు చాలామంది కనెక్ట్ అయ్యారు. తర్వాత చిలకలూరుపేట ఆవిడ మేడం సరిత గారు ఏదో పేరు అనుకుంటా, నాకు ఆవిడ పేరు కూడా గుర్తులేదు. అమెరికాలో ఉన్నప్పుడు వాళ్ళ అబ్బాయి కనెక్ట్ అయితే నేను చాలా వీడియోలు ఒక రకంగా చెప్పాలంటే సర్వీస్లానే చేశానండి. అది అది మనీ మైండెడ్గా కూడా నేను చేయలేదు. అది వాళ్ళకి చాలా మంచి బిజినెస్ మన సబ్స్క్రైబర్లు కూడా ఇచ్చారు. అలా నేను ఇంత హెల్ప్ చేస్తూ వస్తున్నాను చాలా వరకు కూడా అందరికీ కూడా. అంటే మరి ఆ ఊర్లో నేను వెళ్ళలేను కదండి, సిటీ వరకు అంటే నేను మ్యాక్సిమం చాలా వరకు కవర్ చేయగలుగుతున్నాను. మరి ఇలా ఊర్లో ఉన్నప్పుడు మాత్రం నాకు పంపినప్పుడు బెస్ట్ క్వాలిటీ అయితేనే నేను సపోర్ట్ చేస్తానండి. అలాగే ధర కూడా నాకు చెప్పాలి. ఈ రెండు ఉండి మా సబ్స్క్రైబర్లకు ఎటువంటి ఇబ్బంది రానివ్వను అని అంటేనే వారికి నేను సపోర్ట్ చేయడం జరుగుతుందండి. నవీనా కలెక్షన్స్ ఆల్రెడీ మనం రెండు మూడు సార్లు చేసేసాము. ఖమ్మం చుట్టుపక్కల ఉన్నవారు, ఖమ్మంలో ఉన్నవారు కూడా ఈమెకి మంచి కస్టమర్లు కూడా అయ్యారు, రెగ్యులర్గా కూడా తీసుకుంటున్నారు. ఇప్పుడు నాకు ఒక మాధవరం పట్టు చీర, రెండు రకాల ప్యూర్ జూట్ హ్యాండ్లూమ్ జూట్ పట్టు చీరలు, ఫ్యాన్సీ చీర, సిల్క్ కోట, టస్సర్ జార్జెట్లో ఉన్న వెరైటీ శారీ ఇలాంటివి పంపించారు. నేను ఆ చీరలు క్వాలిటీ చాలా బాగున్నాయండి, చూశాను. నేను మీకు చూపిస్తాను, ధర కూడా చెప్తాను. మీరు అవి పిక్ పెట్టి అందులో కలర్స్ ఆమెను అడిగి మీరు ఆన్లైన్ ద్వారా అయినా బుక్ చేసుకోవచ్చు, లేదంటే ఖమ్మంలో ఉన్నవారు డైరెక్ట్ మీరు స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు. మరి ఇక మనం ఇప్పుడు ఆ చీరల్ని చూసేద్దాం. ఫస్ట్ మనం మాధవరం పట్టు చూద్దామండి. మాధవరం పట్టులో ఈ శారీస్ ఆమె దగ్గర చాలా మంచి కలర్స్ ఉన్నాయి.
చీర అంతా కూడా టిష్యూలో వచ్చి చెక్స్ వస్తుంది. ఈ బార్డర్ డిఫరెంట్ డిఫరెంట్గా వస్తుంది. ఇవన్నీ మడతలు నలిగిపోతాయని నేను పూర్తిగా ఓపెన్ చేయట్లేదు. ఇందులో కలర్స్ అయితే మీకు ఆమె స్టోర్లో అవైలబుల్గా ఉన్నాయి. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే మీరు ఆన్లైన్ ద్వారా అయినా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది ప్యూర్ పట్టు బ్లౌజ్ అండి. దీనికి పట్టు బ్లౌజ్. ఈ చీర స్పెషలే అలా ఉంటుంది. మీనాకారి వీవింగ్ తోటి ఇలా చిలకలు రకరకాల డిజైన్స్ ఇస్తారు, ఫ్లోరల్ అలా ఇస్తారు. ఈ చీర మీకు నైన్ థౌజండ్ వస్తుందండి. మంచి ప్రైస్లోనే ఉంది, బెస్ట్లోనే ఉంది. మీకు నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోండి. ఇది ప్యూర్ మాధవరం పట్టు శారీ. ఇందులో మంచి మంచి కలర్స్ ఆమె దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. మీరు నవీనా కలెక్షన్స్ వారికి ఫోన్ చేసి మీరు కావాలి అనుకుంటే వీడియో కాల్లో చూసుకోవచ్చు, లేదు అని అనుకుంటే డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు. శారీ బాగుంది కదా, నాకైతే చాలా బాగా నచ్చింది. నైన్ థౌజండ్ ఉందండి ఈ శారీ. నెక్స్ట్ శారీ కూడా చెప్తాను నేను మీకు. ఇది వచ్చి డిఫరెంట్ పట్టు, ప్యూర్ పట్టు, గ్యాప్ బార్డర్లో వచ్చిందండి. బాగుంది, క్లాత్ కూడా చాలా బాగుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టులోకి వస్తుంది. శారీ అంతా కూడా చెక్స్ ఉండి తర్వాత మనకి ఇది బ్లౌజ్ వస్తుంది, పళ్ళు ఇది ఇలా వస్తుంది. కొంచెం మాధవరం పట్టు స్టైల్లోనే ఉంటుందండి. ఇది కూడా హ్యాండ్లూమ్ పట్టు శారీస్ ఇవి. ఇది కూడా కలర్ కాంబినేషన్ బాగుంది. ఇలాంటివి తన దగ్గర చాలా కలర్స్ ఉన్నాయి. ఇది మాత్రం లేత ఆకుపచ్చకి వైలెట్ కలర్ బార్డర్, చీర అంతా కూడా చెక్స్ తోటి వచ్చిందండి. అసలు ఈ చీరే చాలా బాగుంది. ఇందులో కావాల్సిన కలర్స్ ఆమె స్టోర్లో అవైలబుల్గా ఉన్నాయి. నవీనా కలెక్షన్స్ ఖమ్మం. ఇవి ఏంటంటే మీకు లెవెన్ థౌజండ్ నుంచి స్టార్ట్ అయ్యి ఫిఫ్టీన్ వరకు ఉన్నాయండి ఈ వెరైటీలో. మీకు కావాలనుకుంటే మీరు డైరెక్ట్ స్టోర్నైనా విజిట్ చేయొచ్చు. ఇది గ్యాప్ బార్డర్ వచ్చింది. బ్లౌజ్ కూడా మీకు ఈ కలర్ బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా గోల్డ్ చెక్స్ తోటి వచ్చింది. పట్టులో నాకు రెండు వెరైటీస్ పంపించారు. ఇంకా కావాలన్నా కూడా మీకు అక్కడ అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి పండగ సీజన్ చక్కగా మీరు స్టోర్కి వెళ్ళండి, అక్కడ నచ్చినవన్నీ మీరు తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చి ఏంటంటే మనం జూట్ పట్టుకు వెళ్దామండి. ఇంకా వీటి సంగతి మీకు తెలుసు కదా. జూట్ పట్టులో ఏంటంటే మనకి ప్లెయిన్ బార్డర్లు అలా వచ్చాయి. ఇది ఎలా వచ్చిందంటే బార్డర్లో మీనాకారి వీవింగ్ ఇచ్చారు. చీరంతా యాంటిక్ వచ్చింది. ఈ జూట్ పట్టులో కొన్నింటికి ఏంటంటే కాంట్రాస్ట్ బ్లౌజులు వస్తున్నాయి, కొన్నింటికేమో రన్నింగ్ బ్లౌజులు వస్తున్నాయి. దీనికి ఈ బ్లౌజ్ వచ్చిందండి. ఈ శారీ మాత్రం చాలా చాలా బాగుంది. పళ్ళు వచ్చి మనకి ఇలా వస్తుంది. ఇవి థర్టీన్ థౌజండ్ నుంచి ఉన్నాయి. ఏమైనా ప్రైస్ డిఫరెన్స్ ఉంటే మీరు ఆవిడని అడిగి తెలుసుకోవచ్చు. ప్యూర్ హ్యాండ్లూమ్ రా సిల్క్ వస్తుందండి, జూట్ పట్టు. ఇప్పుడు ఇవి మనకి తక్కువ ధరలో కూడా వచ్చేస్తున్నాయి. ఈ చీరలు బ్యాడ్ ఏంటంటే మూడు వేలు, మూడు వేల ఐదు వందలు, రెండు వేల తొమ్మిది వందల్లో వచ్చేస్తున్నాయి, ఇలాగే ఉంటున్నాయి. బట్ ప్యూర్ ప్యూరే అనుకోండి. మీకు కావాలనుకుంటే ఇందులో కూడా మంచి కలర్స్ ఆమె దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది, చాలా బాగుంది. మంచి గ్రీన్ కలర్, చాలా బాగుందండి.
ఇందులో చాలా మంచి కలర్స్ ఉన్నాయి. పెద్ద స్టోర్ కాబట్టి మీకు చాలా శారీస్ అక్కడ అవైలబుల్గా ఉంటాయి. ఇది ఒక కలర్ ఉంది. తర్వాత రెడ్. ఈ మీనాకారి వీవింగ్ వల్లనే ఇది చాలా బాగా హైలైట్ అయింది. మొత్తం అంతా కూడా యాంటిక్లో వచ్చిందండి. దీనికి కూడా బ్లౌజ్ ఈ కలర్లో వస్తుంది. ఇవి ప్యూర్ హ్యాండ్లూమ్ జూట్ పట్టు, మనకి రా సిల్క్ పట్టు అంటారు, అలా వస్తుంది. ఇవి మీకు ఏంటంటే థర్టీన్ థౌజండ్ ఆ రేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయి. మీకు ఏదైనా డిఫరెన్స్ ఇంకా కావాలి అది ఇది అని అనుకున్నా కూడా మీరు ఆమెతో మాట్లాడచ్చు. నవీనా కలెక్షన్స్ వచ్చి మనకి ఖమ్మం, వారి అడ్రస్ వచ్చి లోటస్ అపార్ట్మెంట్ సి బ్లాక్ ఫిఫ్త్ ఫ్లోర్లోనండి. సో ఇప్పుడు కొత్త స్టోర్ కూడా లాంచ్ చేశారు కాబట్టి మీకు ఇంకా ఎక్కువ కలెక్షన్ అనేవి ఉంటాయి. ఇవి వచ్చి మనకి ఇంతవరకు ఏంటంటే ప్యూర్, ఒకటి మాధవరం పట్టు, ఇంకోటి హ్యాండ్లూమ్ పట్టు, ఒక రెండేమో ప్యూర్ రా సిల్క్ పట్టు పంపించారు. ఇందులో మీకు కావాల్సిన కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి. మీరు ఇంకా స్టోర్కి వెళ్ళి చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు. దూరంగా ఉన్నవారు ఆన్లైన్ ద్వారా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు అండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. తర్వాత మష్రూలోనండి. మష్రూలో ఈ సారీ ఎంత అంటే ఆవిడ నాకు ప్రైజెస్ అన్నీ పంపించారు, నేను అన్నీ చూసి చెప్పాల్సి వస్తుంది. ఇది మనకి ఫైవ్ థౌజండ్ పడుతుంది. బెస్ట్ క్వాలిటీ మష్రూలో వచ్చింది. ఇక్కడేమో మీకు చక్కగా టెంపుల్ బార్డర్ వచ్చింది, గ్యాప్ బార్డర్ స్టైల్ వచ్చింది. మళ్ళీ ఇది కూడా చీరంతా చెక్స్లా వచ్చి సిల్వర్ అండ్ గోల్డ్ బుట్టి వచ్చిందండి. ఈ చీర కూడా బాగుంది. మనకి పండగకి దసరాకి స్పెషల్ అనుకోవచ్చు. పళ్ళు ఇలా వస్తుంది, బ్లౌజు ప్లెయిన్ బ్లౌజ్, ఫ్యాబ్రిక్ కూడా బెస్ట్ క్వాలిటీ ఉందండి. క్వాలిటీ చాలా బాగుంది. ఫైవ్ థౌజండ్లో వస్తుంది. ఇప్పుడు ప్రస్తుతం ఇవి ట్రెండింగ్లో ఉన్న శారీస్. ఇందులో కూడా మీకు ఎన్ని కలర్స్ కావాలన్నా కూడా దొరుకుతాయి. నాకు శాంపిల్గా పంపించారు కాబట్టి నేను ఎక్కువ ఓపెన్ చేయట్లేదు, మళ్ళీ ఇవి మడతలు ఊడిపోతాయి, నాకు కూడా ఎవరు మడత పెట్టేవాళ్ళు లేరు, అందుకోసమని నేను ఇవి కదపట్లేదు. ఎలా ఉన్న శారీస్ని అలాగే చూపిస్తున్నాను. ఇందులో కలర్స్ ఉన్నాయి. మీరు ఆ కలర్స్ కావాలనుకుంటే మీరు మేడం తోటి మాట్లాడి మీరు వీడియో కాల్లో చూసుకుని కూడా తీసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్నే విజిట్ చేసేయండి. ఖమ్మంలో ఉన్న మన సబ్స్క్రైబర్లు ఈ అవకాశాన్ని తప్పకుండా ఉపయోగించుకోండి. ఈ చీర మీకు ఫైవ్ థౌజండ్కి వస్తుంది. నెక్స్ట్ శారీకి వెళ్దాం. ఇంకా సిల్క్ కోటా శారీ, ఇది ఎంత పడిందో చూద్దాం. ఎందుకంటే మంచి డిమాండ్ ఉన్న శారీ కదండి silk Kota. Two thousand five hundred అండి. ఇవి అసలు ఎంత క్రేజ్ అంటే ఈ శారీస్ అసలు మనకి వాటిలో ఏమంటారు, ప్యూర్ జరీ కోటా ఉంటుంది చూసారా, దానికి రెప్లికా అని చెప్పచ్చు ఈ శారీస్. బ్లౌజ్ చూడండి ఎంత బాగా ఇచ్చారో, ఆల్ ఓవర్ వీవింగ్ బ్లౌజ్ ఇచ్చారు. హ్యాండ్స్ కూడా మీనాకారి వీవింగ్ తోటి బార్డర్ వచ్చింది. ఇందులో కూడా మంచి కలర్స్ ఉన్నాయండి. ప్లస్ శారీ అంతా కూడా చిన్న మిర్రర్, చిన్న చిన్న మిర్రర్స్ని, బరువు లేవు, లైట్ వెయిట్లో ఉన్న మిర్రర్స్ని శారీ అంతా కుట్టారు. బార్డర్లో మాత్రం ఏంటంటే మీనాకారి వీవింగ్ తోటి ఇచ్చారు. ఇది టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వస్తుంది. ఇందులో ఇంకా చాలా తక్కువ నుంచి కూడా ఉన్నాయి, పదిహేడు వందల నుంచి. మంచి కలర్స్, మంచి డిజైన్స్ ఉన్నాయండి. మీరు స్టోర్ని విజిట్ చేసి చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు.
ఇక నెక్స్ట్ టస్సర్ జార్జెట్. ఈ టస్సర్ జార్జెట్ శారీస్ ఈ మధ్యకాలంలో అసలు ఎక్కడికి వెళ్ళినా మంచి డిమాండ్ ఉందండి, చాలా బాగా కడుతున్నారు. ఈ శారీ ఆవిడ ఎంత వేశారంటే ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉందండి ఈ sari. Tussar pure tussar georgette twenty five థౌజండ్కి రెప్లికా అని చెప్పచ్చు. దీనికి బ్లౌజ్ మనకి ఇలా ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు. ఇది ఏంటంటే ఫైన్ క్వాలిటీ ఇచ్చారండి, ఫ్యాబ్రిక్ కూడా మనకు మంచి క్వాలిటీ ఇచ్చారు. ఇవి మీకు ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తాయి మీనాకారి వీవింగ్ తోటి. మీరు అక్కడ ఖమ్మంలో ఉన్నవారు డైరెక్ట్ మీరు స్టోర్ని విజిట్ చేసి చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇందులో కూడా లైట్ అండ్ డార్క్ కలర్స్ కూడా చాలా ఉన్నాయండి వారి దగ్గర. ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్న శారీ ఇది. ఇది ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది. Naveena collections, Khammam, Lotus apartment, C block, fifth ఫ్లోర్లో ఈ స్టోర్ ఉందండి. నవీన్ గారు నాకు అమెరికాకి వెళ్ళటానికి ముందు కూడా పంపించారు. నేను నాలుగైదు వీడియోలు కూడా చేశాను, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. లోకల్గా ఉన్నవాళ్ళు ముఖ్యంగా కనెక్ట్ అయ్యారట. అంటే దూరంగా ఉన్నవారు వీడియో కాల్ కంటే కూడా లోకల్గా ఉన్నవారు చాలా దగ్గర అయ్యారట. నాకు కొన్ని శాంపిల్స్ పంపించారు, నేను మీకు చక్కగా చూపించాను. ఇంతకు మించిన వెరైటీ వారి దగ్గర ఉంటుందండి. మీరు చుట్టుపక్కల ఉన్నవారంటే ఖమ్మం నియర్లో ఉన్న మన సబ్స్క్రైబర్స్ డైరెక్ట్ స్టోర్కి వెళ్ళి పర్చేజ్ చేసుకోవచ్చు. మరి శారీస్ మీకు బాగా నచ్చాయి కదా, మీకు నచ్చితే కనుక వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొకసారి ఆవిడ మళ్ళీ మంచి చీరలు పంపిస్తే మరొకసారి మళ్ళీ ఇలాగే వీడియో నేను అందిస్తాను. Thank you.